అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే మా నంద్యాలలో కొత్తగా G.V Mall అయితే ఓపెన్ చేశారనమాట. అది సినీ యాక్టర్ అనసూయ గారిచే ఓపెన్ చేయించారు. ఆ రోజైతే ఫుల్ రష్ ఉందండి. మేమైతే ఇది ఆ రోజే అనసూయ గారు వచ్చి ఓపెన్ చేసి వెళ్ళిన తర్వాత మేమైతే షాప్కు వెళ్ళామన్నమాట. ముందరనే వెళ్దామని చూసినాము, కానీ ఫుల్ రష్ ఉండిందండి. అస్సలు చేత కాక ఇంకా వెళ్ళలేదన్నమాట. తర్వాత మధ్యాహ్నం అలా వెళ్ళాము, వన్ థర్టీ అలా వెళ్ళామన్నమాట. నేను మా అక్క కొడుకు అయితే వెళ్ళాము. ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్ళాడు, అక్కడ నుంచి అటే వస్తానంటే మేమైతే వెళ్ళాము. చూడండి ఎంత రష్ ఉందంటే అసలు ఇసుక వేస్తే రాలనంత రష్ ఉందన్నమాట ఆ రోజైతే. ఇంకా నేను ఫస్ట్ వెళ్ళంగానే ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఆ రోజు ఏ చీరలు తక్కువగా ఉన్నాయో ఫస్ట్ అవైతే తీసుకున్నాను. ఇంకా అంటే నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇంకా ఫస్ట్ ఆ చీరలు అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత షర్ట్స్ అవన్నీ ఆఫర్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఆఫరే ఉన్నాయండి. చాలా బాగున్నాయి షర్ట్స్ కూడా. నాలుగు షర్ట్స్ వచ్చేసి పదకొండు వందలు అనమాట. ఇంకా డైలీ యూజ్కి బాగున్నాయి అనేసి తీసుకున్నాను. నేనైతే ఒకటి తీసుకున్నాను. అంటే ఏవైనా సరే నాలుగు తీసుకున్నామంటే, నాలుగు షర్ట్స్ తీసుకున్నామంటే లెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఇంకా మా అక్క కొడుకులు మూడు తీసుకున్నారు, నేను ఒకటి తీసుకున్నాను. మొత్తం కలిపి నాలుగు తీసుకున్నాం అనమాట. ఇంకా మా పిల్లల్ని పిలుచుకోపోలేదు కదా, మళ్ళీ అవి సెట్ అవుతాయా లేదా సైజు అనేది, అందుకోసం అనేసి ఒకటే తీసుకున్నాం. వాళ్ళు మూడు తీసుకున్నారు, మొత్తం కలిపి నాలుగు తీసుకున్నాము, లెవెన్ హండ్రెడ్ పడినాయి అనమాట. ఇదిగోండి ఇక్కడైతే వచ్చాము. ఇక్కడంతా పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉన్నాయి, కుర్తీస్, తర్వాత షేర్వాణి డ్రెస్సులు, ఇలా షూట్స్ అలా ఉన్నాయన్నమాట. అన్నీ ఉన్నాయండి, రకరకాల డ్రెస్సులు ఉన్నాయన్నమాట. శారీస్ అయితేనేమి, డ్రెస్సులు అయితేనేమి, నైటీస్ అయితేనేమి, మన లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఏ ఫంక్షన్కైనా, పెళ్ళిళ్ళకైనా, దేనికైనా కూడా షాప్కు వెళ్ళామంటే మొత్తం అక్కడే తీసుకోవచ్చు. ఇంకా ఎక్కడ పక్కన వెతకాల్సిన అవసరమే ఉండదన్నమాట. మొత్తం అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడంతా షేర్వాణి డ్రెస్సులు అలా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఇంకా మనకు రేమాన్స్లో అలా క్లాత్లు కావాలన్నా కూడా ఉన్నాయన్నమాట. ఇవైతే ప్యాంటు షర్టు పీసు పెట్టినారనమాట. అంటే ప్యాంటు క్లాత్, షర్టు క్లాత్ పెట్టినారు. తర్వాత ఇక్కడైతే చీరలు చూస్తున్నాను. ఇంకా నేనైతే ఇంకా ఇక్కడైతే చూడండి ఈ చీరలు అయితే చాలా బాగున్నాయి. రెడీమేడ్ బ్లౌజ్ అనమాట, బోట్ నెక్ బ్లౌజ్ వచ్చింది. ఇంకా నాకైతే బాగా నచ్చింది, అందుకోసమని ఒక చీర అయితే తీసుకున్నాను. తర్వాత ఇంకా ఇక్కడైతే షర్ట్స్ చూస్తున్నాను అనమాట. షర్ట్స్ బాగున్నాయా అని చూస్తున్నాను, కానీ ప్యాంటు షర్టు కలిపి ఉంది కదా, ఇంకా అందుకోసం అనేసి నేనేం తీసుకోలేదన్నమాట. ఇంకా తర్వాత ప్యాంట్లు అంటే మా పిల్లలు అవి కుట్టించుకోరనమాట, జీన్స్ ప్యాంట్లే కావాలంటారు, అందుకోసమని తీసుకోలేదు. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాను. ఇక్కడ ఆర్నమెంట్స్ ఉన్నాయన్నమాట. వన్ గ్రామ్ గోల్డ్ అలా హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టిక్కర్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయండి. మనం ఎక్కడ బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా. ఇంకా మొత్తానికైతే అక్కడ ఒక చీర తీసుకున్నాను. తర్వాత ఇక్కడికి వచ్చానన్నమాట. ఇక్కడ కూడా చీరలు ఉన్నాయి. ఇంకా తక్కువ రేటు ఏమింటే ఫస్ట్ అవైతే తీసేసుకుంటున్నా. ఇక్కడ చూడండి నేనైతే ఎన్ని చీరలు తీసుకున్నానో.
ఇంకా నాకైతే నచ్చిన కలర్స్ అన్నీ ఏ ఏ కలర్లు ఉన్నాయో ఆ కలర్ ఒకటి ఆ కలర్ ఒకటి, తక్కువ రేటు కదండి అందుకని తీసేసుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళకు వాళ్ళకు పనికి వస్తాయనేసి తీసుకున్నాను అనమాట. చూడండి మొత్తం అయితే ఇలా తీసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా ఆయన అయితే చూసి ఏమి ఈ చీరలు ఇట్లా తీసుకున్నావు అని అన్నాడు. ఏం దీంట్లో నచ్చినవి తీసుకున్నాం, తర్వాత లేనివి మళ్ళీ అక్కడే పెట్టేస్తానని చెప్పేసి తీసుకున్నాను. మొత్తానికైతే ఇవన్నీ షాపింగ్ చేసినాను అనమాట. ఇంకా షాపింగ్ చేసేసి ఇదిగోండి బయటికి అయితే వచ్చేస్తున్నాము. ఇంకా మా ఆయన డ్యూటీ నుంచి అలానే వచ్చేసినాడు. మా ఆయన వచ్చేసరికి నేను అన్నీ తీసేసుకున్నాను. మా ఆయన వచ్చేసి ఏమి ఇన్ని తీసుకున్నామన్నాడు. ఏమో ఆఫర్లు ఉన్నాయి కదా అనేసి తీసుకున్నానని చెప్పాను. ఇంకా ఏం పెట్టుకోవడానికి అనేసి మా ఆయన ఒక సంచి అయితే తీసుకొని వస్తున్నాడు. ఇంకా ఇదిగోండి నేనైతే పిల్లోస్ తీసుకున్నాను, తర్వాత బట్టలు తీసుకున్నాను, చీరలు, షర్ట్స్ ఇవన్నీ తీసేసుకొని ఇప్పుడు బయటకు అయితే వచ్చాను అనమాట. ఇంకా భోజనం చేయకుండా వెళ్ళాము, ఫుల్గా ఆకలేస్తుంది.
వచ్చాను. ఇంకా ఇదిగోండి బిల్లు అయితే నాలుగు బిల్లు తీసుకొచ్చాను చూడండి.
ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాను. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నా చూడండి.
ఇవి నాలుగు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇంకా ఇవండి చాలా స్మూత్గా ఉన్నాయి, బాగున్నాయి, నాకైతే నచ్చినాయి. ఇంకా ఏమేమి తెచ్చానో రండి చూపిస్తా. ఇదిగోండి ఇది ఒకటైతే శారీ అనమాట. ఇది చూడండి ఎంత బరువు ఉందో, చాలా బరువు ఉంది. ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి, మొత్తం ఇవన్నీ తీసుకొచ్చాను. ఇంకా ఒకసారి ఫోటో తీస్తామండి. ఇవన్నీ ఫుల్గా ప్యాక్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇది తీసుకున్నాను చీర అయితే ఇది ఈ విధంగా అయితే ఉంది. ఇంకా దీనికి బ్లౌజ్ వచ్చేసి సైడ్కి అయితే ఇలా జిప్ ఇచ్చాడనమాట. ఇదిగోండి ఇదిగోండి సైడ్కి అయితే జిప్ ఇచ్చాడు. ఇదిగోండి నెక్ అయితే ఇలా డిజైన్ వచ్చింది, బోట్ నెక్ అనమాట. చూడండి ఇదిగోండి full boat neck, boat neck హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా. ఇదిగోండి హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్, ఇదైతే ఇలా వచ్చినాయి. ఇది కూడా డిజైన్ బాగుంది కదా. కింద అయితే ఇలా బార్డర్ ఇచ్చాడనమాట. దీనికి ఇచ్చినట్టుగా బార్డర్ అయితే ఇలా ఇచ్చాడు.
ఇది ఒకటి చూడండి, బాగుందా? ఎలా ఉందనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి ఇలా అయితే ఉంది. ఇదొకటి. ఇంక ఇదైతే పక్కకు పెట్టేస్తున్నాను.
ఇదిగోండి ఇవైతే మొత్తానికైతే ఈ చీరలు అయితే తీసుకొచ్చాను అనమాట. చాలా చీరలు అయితే తెచ్చాను. ఇంకా ఇవి అయితే నాకు, అక్కకు, అమ్మకు, అత్తకు అలా తీసుకొచ్చాను అనమాట. ఇంకా దీనిలో ఫ్యాన్సీ ఉన్నాయి, మామూలుగా ఉన్నాయి చూడండి, మెత్తవి ఉన్నాయి. ఇంకా ఇవైతే కనుక మెత్తగా ఉండే చీరలు కూడా తీసుకొచ్చాను. అమ్మకు కూడా పొలానికి వెళ్తుంది కదా, బాగా యూజ్ అవుతాయనేసి తీసుకొచ్చాను. ఈ రెండు చీరలు అయితే అత్త కోసం తీసుకున్నాను, కాటన్వి బాగుంటాయనేసి. ఇంకా ఇవైతే తక్కువ రేటువే అండి, నైంటీ నైన్ రూపీసే ఈ చీరలు అయితే. నాలుగైదు చీరలు ఉన్నాయి ఇవైతే. ఇంకా పొలానికి అయితే బాగుంటుంది అనేసి తీసుకున్నాను. నాకైతే బాగా నచ్చాయి. నేనైతే నాకు నచ్చినప్పుడు రేట్ ఇది వందనా, రెండు వందల, వెయ్యి, రెండు వేల అనేది అయితే ఏమీ చూడను అనమాట. నాకు నచ్చాలి కలర్ అంతే తీసేసుకుంటాను. ఇంకా ఇవైతే అమ్మ కోసం తీసుకున్నాను అనమాట. నేనైతే ఇవి బ్లౌజ్ అయితే కుట్టించుకోను, ఎందుకంటే ఈ తక్కువ రేటుకు మళ్ళీ బ్లౌజ్ కుట్టించుకున్నా ఇంకా అంత రేటు పడుతుంది అనేసి నేనైతే తీసుకోనివి. ఇంకా తర్వాత చూడండి ఇవి కూడా చాలా బాగున్నాయి. మనం నైంటీ నైన్ రూపీస్ అనుకుంటాం కానీ త్రీ హండ్రెడ్ అలా ఉంటాయి కదా, అలా అయితే ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట. ఏమంటే బ్లౌజ్ కుట్టించుకోవాలంటే బ్లౌజ్కే అవుతుంది అనేసి అమ్మ అయితే ఏదో ఒక బ్లౌజ్ వేసుకొని కట్టుకుంటుంది కదా అనేసి తీసుకున్నాను. ఇంకా ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది అనమాట ఈ కలరు, అందుకోసం అనేసి తీసుకున్నాను. ఇంకా ఇటువంటి బ్లౌజులు అయితే ఏదో ఒకటి ఉంటాయి కదా అమ్మ దగ్గర మ్యాచింగ్, ఇంకా సరిపోతుంది అనేసి తీసుకున్నాను. ఇంకా మనమైతే మరీ బ్లౌజ్ కుట్టించుకోవాలంటే బ్లౌజ్కే త్రీ హండ్రెడ్ అవుతుంది కుట్టడానికి, అందుకోసం అనేసి నేనైతే ఏం తీసుకోలేదు వీటిలో. ఇంకా ఇవైతే ఇదైతే నేను తీసుకున్నాను అనమాట. చూడండి బాగుందా ఈ చీర అయితే. ఇది లైట్ అంటే లైట్ నెమలి కలర్ మాదిరి ఉంది అనమాట. ఇంకా బాగుంది కలర్ అయితే, నాకు నచ్చింది. ఇలాంటి కాంబినేషన్లో నా దగ్గర చీరలు అయితే లేవు, మెత్తగా ఉంది. ఇవైతే కొద్దిగా ఓల్డ్ మోడలే అనిపించింది కానీ ఏమో నాకు నచ్చింది తీసుకున్నాను. ఇంకా బ్లౌజ్ అయితే నెట్ వచ్చింది, బాగుందన్నమాట. ఇంకా ఇవి అయితే త్రీ నైంటీ నైన్ అంట. ఇంకా ఇవైతే నేను ఫస్ట్ రేట్ చూడలేదు, కలర్స్ బాగున్నాయని తీసుకున్నాను. ఇదైతే త్రిబుల్ ఫోర్ అనమాట. ఇంకా తీసుకున్నా కదా అనేసి చూడండి, ఇదైతే ఒకటి అక్కకి ఇచ్చాను, ఒకటి నేను తీసుకున్నాను. రెండు చీరలు తీసుకొచ్చాను. ఇది ఈ కలర్ అయితే అక్కకి ఇచ్చాను అనమాట, అక్క తీసుకుంది. ఇంకా నేనైతే ఎల్లో తీసుకున్నాను. ఇది కూడా బాగుందన్నమాట. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, బ్లౌజ్ వచ్చింది. ఇదిగోండి ఈ ఎల్లో అయితే నేను తీసుకున్నాను, ఎల్లో పింక్ కాంబినేషన్లో నేను తీసుకున్నాను. ఇంకా రెండు అవే, అక్క నీ ఇష్టం, నీకు ఏది నచ్చితే అది తీసుకోమంటే అక్క ఆ కలర్ తీసుకుంది, నేను ఈ కలర్ తీసుకున్నాను. ఈ రెండు అయితే అత్త కోసం తీసుకున్నాను అనమాట. ఇంకా ఎలాగో ఆఫర్స్ కదా, తక్కువ రేటు ఉన్నాయనేసి తీసుకున్నాను.
ఇంకా ఇవన్నీ కలిపినా కూడా ఏమంత ఎక్కువగా పడలేదన్నమాట, అందుకోసమని తీసుకున్నాను. ఇంకా నాలుగు పిల్లో పిల్లోస్ అయితే తీసుకున్నాను. ఇంకా పిల్లో కవర్స్ కూడా ఆఫర్ ఉన్నాయి కానీ నేనైతే చూడలేదన్నమాట, టైం లేదు. అప్పటికే భోజనం చేయకుండా వెళ్ళాం కదా, ఆకలేస్తూ ఉన్నింది. ఈ చీర అయితే నా కోసమే తీసుకున్నా, చాలా మెత్తగా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ చీర వచ్చేసి త్రీ త్రిబుల్ త్రీనేమో అనుకుంటానండి, త్రీ ఫిఫ్టీ త్రిబుల్ త్రీనో ఉంది. ఇంకా నాకైతే నచ్చింది కదా, తక్కువ రేట్ అయినా కూడా పర్లేదని తీసేసుకున్నాను. ఇంకా ఇది ఇది కూడా బాగా నచ్చింది నాకు, ఇది కూడా తీసేసుకున్నాను. ఇంకా ఇవన్నీ తీసేసుకున్నాను అనమాట. ఇంకా మా ఆయన ఇంటికి వచ్చిన తర్వాత ఇవి ఇవన్నీ పిచ్చి పిచ్చి చీరలన్నీ తెచ్చేసుకున్నావు అన్నాడు, కానీ నాకైతే నచ్చినాయి అనేసి ఇంకా నేనైతే తీసుకున్నాను. తర్వాత ఇంకా మా అక్క పిల్లల డ్రెస్సులు చూపిస్తాను చూడండి. షర్ట్స్ నాలుగు కలిపి లెవెన్ హండ్రెడ్ అని చెప్పాను కదా, నాలుగు తీసుకున్నాము. ఇంకా నేనైతే మా అబ్బాయికి ఒకటి, మా అక్క పిల్లలకు మూడు, మొత్తం కలిపి నాలుగు తీసుకున్నాము. ఇంకా నాలుగు కలిపి తీసుకున్న లెవెన్ హండ్రెడే, త్రీగా త్రీ తీసుకున్న లెవెన్ హండ్రెడే, అలా అంటే నేను నాలుగు తీసేసుకున్నాను. ఈ లాస్ట్ది అయితే మా అబ్బాయికి అనమాట, ఈ మూడు అక్క కొడుకులకి. ఇంకా ఇవైతే తీసేసుకున్నాము. ఇవండి ఇవి మొత్తం నేను షాపింగ్ చేసినది. చూస్తున్నారు కదా అన్నీ ఎలా ఉన్నాయనేది తప్పకుండా కమెంట్ చేయండి.
ఇవన్నీ నేను తీసుకొచ్చినవన్నీ. ఇవన్నీ మీకు నచ్చినట్టయితే ఎలా ఉన్నాయి, ఇవి రేట్ ఎక్కువ పడినాయా తక్కువ పడినాయా అనేది తప్పకుండా కమెంట్ అయితే చేయండి.
ఈ వీడియో చూసినందుకు thank you.
ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching. Bye అండి.